Hi hello అందరికీ, welcome back to my channel. Nenu Mee Shivani. So last time యూట్యూబ్లో నేను పోస్ట్ చేసిన ఎంగేజ్మెంట్ వీడియో చూసే ఉంటారు మా కజిన్ది. సో ఈరోజు అయితే పెళ్ళి, అందుకోసం అని చెప్పి మేము వెళ్తున్నాము. పెళ్ళికి అయితే రెడీ అయిపోయినాము. బ్యాక్గ్రౌండ్లో నాయిస్గా ఉంది కాబట్టి నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో మేమైతే రెడీ అయిపోయినాము. నేనైతే సింపుల్గా డ్రెస్ అయితే వేసుకున్నాను, ఎందుకంటే మనం ఎప్పుడైనా కంఫర్ట్ చూసుకుంటాం కదా. సో అందుకోసం అని చెప్పి పిల్లలు ఉన్నారు కదా, అండ్ that మేము బైక్ పైన పోతున్నాము. సో అందుకోసం అని చెప్పి నేనైతే నా కంఫర్ట్ నేను చూసుకుంటాను. సో మేమైతే రెడీ అయిపోయినాము. పిల్లలైతే కిందికి వెళ్ళిపోయారు, మా ఆయన కూడా కిందికి వెళ్ళిపోయాడు, నేను కూడా వెళ్ళాలి ఇక లాక్ చేసి. సో వీడియో అనేది చా అంటే మీలో ఎవరికైనా Cristian మ్యారేజ్ చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. సో ఇప్పుడైతే మనం వీడియోని కంటిన్యూ చేసేద్దాం.
యేసును ఆయన శిష్యులను ఆ వివాహమునకు పిలువబడిరి.
సో ఇప్పుడే ఫంక్షన్ హాల్కి ఎంటర్ అయినాం, లోపల చూద్దాం.
ద్రాక్షరసం అయిపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షరసము లేదని ఆయనతో చెప్పగా, యేసు ఆమెతో, అమ్మా, నాతో నీకేం పని? నా సమయం ఇంకను రాలేదనెను. ఆయన తల్లి పరిచారకులను చూచి, ఆయన మీతో చెప్పునది చేయుడనెను. యూదుల శుద్ధీకరణాచార ప్రకారము రెండేసి మూడేసి తూములు పట్టు ఆరు రాతి బాణలు అక్కడ.
చూడండి, అక్కడ కూర్చున్న వాళ్ళందరూ మా పిన్ని వాళ్ళు.
యేసు వారు వాటిని అంచుల మట్టుకు నింపిరి. అప్పుడు ఆయన వారితో, మీరిప్పుడు ముంచి విందు ప్రధాని యొద్దకు తీసుకొని పోండని చెప్పగా వారు తీసుకొని పోయిరి. ఆ ద్రాక్షరసము ఎక్కడి నుండి వచ్చెనో ఆ నీళ్లు ప్రతి వాడును మొదట మంచి ద్రాక్షరసమును పోసి జనులు మత్తుగా ఉన్నప్పుడు జబ్బురసము పోయును. నీవైతే ఇంతవరకును మంచి ద్రాక్షరసము ఉంచుకుని ఉన్నావని అతనితో చెప్పెను. గలిలయలోని కానాలో యేసు, అందువలన ఆయన శిష్యులు ఆయన యందు విశ్వాసముంచిరి.
Thank you pastor గారు. మన మధ్యలో మా ఆత్మీయ తండ్రి దైవజనులు రెవరెండ్ డాక్టర్ కెహెస్ఎన్ అంకుల్ గారు ఆహ్వానిస్తా ఉన్నాం. గట్టిగా చప్పట్లు కొట్టి వారిని ఆహ్వానిస్తా ఉన్నాం. దేవునికి స్తుతి కలుగును గాక.
మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలవబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. అటువలనే పురుషులు కూడా తమ సొంత శరీరము వలె తమ భార్యను ప్రేమింపబద్ధులై ఉన్నారు. తన భార్యను ప్రేమించువాడు తన్ను ప్రేమించు తన్ను ప్రేమించుకుంటున్నాడు. తన శరీరమును ద్వేషించిన వాడు లేడు గాని ప్రతి వాడును దానిని పోషించి సంరక్షించుకొనును. మనం క్రీస్తు.
గౌరవించాలి. అది
ఇంతందంగా ఉన్నావే ఎవరే నువ్వు?
పెళ్లి కుమారునికి దేవుని వాక్యం సెలవిస్తుంది ఆ రీతిగా.
నేనైతే డ్రెస్ వేసుకొచ్చుకున్నా, మా అక్క మాత్రం మంచిగా
అయితే మరి సహోదరులు అంటే పెళ్లి కుమార్తె,
మా పిన్ని
పెళ్లి కుమార్తె మొదటి నుంచి చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు పెంచింటారు. దాదాపు ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు.
పది మంది ఉండగా ప్రతిరోజు పండగే పడి నవ్వుతూ.
కానీ వివాహమైన తర్వాత తల్లి తండ్రి ఇంటిని మర్చిపోవాలంట. తల్లిదండ్రులు మర్చిపోవాలి, మర్చిపోయి భర్తతో వెళ్ళాలి. అది చాలా కష్టతరమే.
నీ పాదాలకు వల్ల నా అడుగులు సాగాలమ్మా, నీ పెదవుల చిరునవ్వుల్లా నా ఊపిరి.
పుట్టినప్పటి నుంచి పెళ్ళైన తర్వాత వదిలిపెట్టి వెళ్ళాలంట. అయితే వీరిద్దరూ కూడా వేరు వేరు కుటుంబాలకు సంబంధించిన వారు, వేరు వేరు ప్రాంతాలకు సంబంధించిన వారు కనుక వారి మనస్తత్వాలు కూడా వేరు ఉంటాయి. ఒక సొంత కుటుంబంలో తల్లిదండ్రులు ఒక ఒక తల్లిదండ్రులు పుట్టిన వారే కొట్లాడుకుంటారు, గొడవ పడతారు. అటువంటిది మీరు వేరే వేరే కుటుంబాల నుంచి వచ్చి
ఏదో తేడాగా ఉందేంటి?
పుట్టిన వారే కొట్లాడుకుంటారు, గొడవ పడతారు. అటువంటిది మీరు వేరే వేరే కుటుంబాల నుంచి వచ్చారు కనుక వేరే వేరే అలవాట్లు ఉంటాయి, వేరే పద్ధతులు ఉంటాయి. వీటన్నింటినీ కూడా అడ్జస్ట్మెంట్ కావాలంటే వాక్యం యేసుక్రీస్తు ప్రభువారు ఉంటారు కనుక వారికి ఏ కష్టం వచ్చినా కూడా వారు తల్లిదండ్రులకు చెప్పుకోవాల్సిన అవసరం లేదు.
స్పీచెస్ అయితే ఇస్తారు, అవన్నీ ఏవేవో మనకు అర్థం కాదు. కానీ
కానీ యేసయ్యను కొలుచుకొని యేసయ్య చెప్పు మొదటి స్థానం ఉమాశంకర్ మొదటి స్థానం దేవాదేవుడు
లిప్స్టిక్ బాగుంది. కానీ ఇప్పుడే వచ్చిర్రు మా అక్క వాళ్ళు, స్వర్ణగిరి టెంపుల్ పోయి వచ్చి
కనుక ఈ శుభ సందర్భంగా ఈ నూతన వధువు
వేసేసాడు, బాగా వేసేసాడు.
టెంపుల్ పోయి ఇక్కడికి వచ్చి ఈ టెంపుల్కి వచ్చి.
వివాహం జతపరచబడతారు. తర్వాత.
స్తోత్రం, ఆశ్చర్యకరుడా, ఆశ్చర్యకరుడా, అత్యున్నత సింహాసన మీద ఆసీనుడా, భూమి ఆకాశముల సమస్తము నీ వశంలో ఉన్నవి. రాజ్యము చేయుచున్నవాడా, సర్వ భూమికి మహారాజా, నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నా. నీ వాక్కును విడుదల
సర్వాధికారి అయిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున మరి ఇక్కడ చేరి వచ్చిన ప్రతి వన్ ఒక్కరికి వ్యక్తిగతంగా ఏలయనగా దేవుడు
ఇది చూడు బాబమ్మ. ఓహో, చూడండి, ఇగో మా చెల్లి వచ్చింది, లేట్గా వచ్చింది. లేట్ ఎందుకైంది?
జయోత్సవం ధ్వని చేస్తాం.
బస్సు మిస్ అయింది.
ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి. ఏ అనరే నోరు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
మా నివ్వగాడు, ఇగో నివ్వగాడు. అరే హాయ్ చెప్పురా. హాయ్ చెప్పు. హాయ్ చెప్పు. హాయ్. నీ కేసు చూడు ఎట్లా వస్తుంది చూడు ఇవాళ.
వచ్చాడు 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 వచ్చాడు.
వాడు హాయ్ చెప్పమంటే చెప్తలేడు. నువ్వు చెప్పు hi. Hi hi friends, hi friends.
నీ ఆయన వర్ధన వాక్యము పలుకుతుండగా అభ్యంతరం లేదు.
చూడండి, త్వరలోనే చిన్న పెళ్లి కూడా కాబోతుంది మా తమ్మునితో. చిన్న పెళ్లి కూడా కాబోతుంది మా తమ్మునితో.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అందరూ అయితే తినడానికి వెళ్ళిపోయారు.
ఏమైనా అభ్యంతరం
ఏం చేద్దామంటావు మరి?
ఏమైనా అభ్యంతరం ఉందా? ఆనందం ఉందా?
నడుస్తుంది ఇంకా.
దేవునికి స్తోత్రం. చప్పట్లు కొడదాం మనం. రైట్, చప్పట్లు కొడదాం. మీ మీ ఒప్పుకోలును బట్టి దేవునికి స్తుతి చెల్లిస్తున్నాం. ఉమాశంకర్, ఈ మాటలు విను. దేవుని నిర్ణయం చొప్పున పరిశుద్ధ వివాహ స్థితిలో కూడి ఉండుటకు ఈ స్త్రీని, ఆమె పేరు ప్రవల్లిక, నీ భార్యగా చేసుకొని ఈమెను ప్రేమించి ఆదరించి ఘనపరిచి వ్యాధి అందును ఆరోగ్యమందును ఈమెను కాపాడి ఇతరుల నొల్లక మీరిద్దరూ బ్రతుకు కాలం అంతయు ప్రవల్లికకు మాత్రమే భర్తవై ఉంటావనే హృదయపూర్వక లోబడి ఈయనను ప్రేమించి.
మా చెల్లెనేమో వాడు, నా దగ్గరనేమో ఇది, ఇద్దరు ఇద్దరం
దేవునికి స్తోత్రం. ఘనంగా చప్పట్లు కొడదాం. ఇరు పక్షాల తల్లిదండ్రులు ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం.
మస్తు అలసిపోయినాం.
ఎల్ షద్దాయ్, ఎల్ షద్దాయ్, సర్వశక్తిమంతుడా. ఎల్ షద్దాయ్, ఎల్ షద్దాయ్, సర్వశక్తిమంతుడా, సర్వశక్తి సర్వశక్తిమంతుడా, ఎల్ షద్దాయ్, ఎల్ షద్దాయ్, సర్వ.
ఏంటే?
కుటుంబ సభ్యుల ఎదుటను ఉమాశంకర్ నిన్ను నా భర్తగా చేసుకుని ఈ చొప్పున జరిగింతునని ప్రమాణము చేయుచున్నాను.
ఉమాశంకరని నిన్ను నా భర్తనిగా చేసుకుని ఈ చొప్పున జరిగింతునని ప్రమాణము చేయుచున్నాను. ఆమేన్.
ఆమేన్.
ఎవరితో ప్రమాణం చేశావు?
ఉమాశంకర్.
రైట్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. చప్పట్లు కొట్టి అభినందనలు తెలియచేద్దాం. దేవుడు మీ ప్రమాణములను విని ఉన్నాడు, వాటికి మేము సాక్షులం. గాలి ఈ మాటలు మీ మధ్యలో ఉంటే దేవునికి స్తుతి కలుగును గాక. ఇప్పుడు వదిలేసి ప్రవళికను వివాహం చేసుకోవడానికి ఏమైనా గుర్తు తెచ్చావా? ఏమి తెచ్చారు? పరిశుద్ధ వివాహంలో జతపరచబడడానికి గుర్తుగా శంకర్ ప్రవళికను ప్రేమించి తాను తెచ్చిన మన భారతదేశ సాంప్రదాయ ప్రకారం మంగళసూత్రాన్ని తీసుకొని వచ్చాడు. దేవునికి స్తుతి కలుగునుగాక. ఈ మంగళసూత్రం మీద సిలువ గుర్తుంది. ఈ సిలువ గుర్తు దేవుడు లోకాన్ని ప్రేమించి తన కుమారుడైన యేసుక్రీస్తు వారిని అప్పగించెను, అర్పించెను. ఆయన మన కొరకు శిలువ మీద యాగమై రక్తాన్ని చిందించి మరి మన అందరికీ పాప క్షమాపణ ఇవ్వడానికి ప్రభు సహాయం చేసిన దేవునికి స్తుతి కలుగునుగాక. అలాంటి ప్రేమని ఆయన తెలియజేయడానికి తెచ్చాడు. వివాహమైన వారందరూ మీ చేతులు చాపండి, ప్రార్థన చేద్దాం. సర్వాధికారి నీకు వందనాలు. ఈ మంగళసూత్రమును బట్టి కృతజ్ఞతలు. ఉమాశంకర్ ప్రవళిక మెడలో ధరించబోతుండగా పరిశుద్ధ వివాహంలో జతపరచబడ్డ చేతులు దీవించి మహిమ పొందుమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మరి ఇంత సమయం వరకు ప్రవళిక ఒక మేలిమి ముసుగులో ఉంది. మెల్లగా దండేసింది, మొత్తం తీసేది జస్ట్ కాక చూసి అటు చూడు, చక్కగా నవ్వి నవ్వుతున్నట్టు చూడు.
Madam madam అట్లా ఉన్నాడు సార్, అట్లా ఉన్నాడు సార్, ఇక్కడ సార్.
మనుజావతారునకు మనుజావతారునకు పరమాపురి
అవన్నీ ఉంటాయి ఇక.
దేవునికి స్తోత్రం. వారు దండలు మార్చుకుంటారు.
ఆయన మనం చెప్పినట్టు విన్నాడు బ్రో. ఆయన నీకెందుకు తర్వాత తీసుకో అంటాడు,
దండలు ఎందుకు మార్చుకుంటారు?
విన్నాడు ఆయన.
అందరు మార్చుకుంటారు, మేము కూడా మార్చుకుంటాం, అంతేనా?
ఇటు సార్
అమ్మా, ఇప్పుడు ఆయన నీకేమయ్యాడంటే నీ శిరస్సు అయ్యాడు.
మధ్యలో పెట్టుకో, మధ్యలో పెట్టుకో, దండలు మధ్యలో మధ్యలో.
అనగా ఆలోచన. సన్మానించాలి, సత్కరించాలి, గౌరవించాలి. అప్పుడు ఆ ప్రత్యేకత ఉంటుంది. కాబట్టి మొదట నీ భర్తను సన్మానిస్తూ నీ సీఈఓ ఆయన ఆయనను ఘనపరచవలసింది కోరుచున్న దండ వేసి దేవుని స్తుతి కలుగునుగాక. చప్పట్లు కొడతామండి ఘనంగా.
దేవరణి దీవెనలు సహింపను వేరు సుఖించుటకై దేవరణి
వారు రిజిస్టర్లో సంతకాలు చేస్తారు.
గనుడైన దేవుడు ఏర్పరచినది వివాహమన్నది పవిత్రమైనది. గనుడైన దేవుడు ఏర్పరచినది గాయము కదా, దేహములో సగభాగముగా, దేహములో సగభాగముగా నారిగా సైని నిర్మించినాడు దేవుడు. నారిగా సహకారిగా స్త్రీని నిర్మించినాడు దేవుడు. వివాహమన్నది పవిత్రమైనది, గనుడైన దేవుడు ఏర్పరచినది. వివాహమన్నది పవిత్రమైనది, గనుడైన దేవుడు ఏర్పరచినది. ఒంటరిగా ఉండరాదని జంటగా ఉండమేలని, ఒంటరి పురుషుని నియమించిన చినది దేవునికి అతి ప్రియులుగా.
కానీ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా, వదిలేస్తారేటరా.
పెళ్ళి అయితే కంప్లీట్ అయిపోయింది సక్సెస్ఫుల్గా. నెక్స్ట్ మేమైతే అందరం తినేసినాము. ఇక్కడ ప్లేస్ అయితే చాలా బాగుంది, ఇక్కడ పీస్ఫుల్గా బాగుంది. ఏ జరుగు, ఇగో వీళ్ళందరూ డాన్స్ చేస్తారు, డాన్సర్స్ ఉన్నారు ఇక్కడ. మస్తు చేస్తుండు కదా డాన్స్, సూపర్ చేస్తాడు డాన్స్. చూడు ఈడ వాళ్ళన్న వాళ్ళ అన్న చిన్నుకి డాన్స్ నేర్పిస్తుండు, మళ్ళీ డాన్స్ అంట చేయరా. అంటే మనం ఎప్పుడు చూడలే కదా ఇట్లాంటి పెళ్ళి, సో కొంచెం కొత్తగా ఉంది. సో చూసిరు కదా, ఇది అండి ఈరోజు వ్లాగు. చాలా బాగా పీస్ఫుల్గా జరిగిపోయింది పెళ్ళి కూడా. సో వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. అండ్ కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. So see you in next vlog. Bye.
మెరుపులాంటి సొగసులెన్నో నన్నే చూస్తున్నా చూస్తున్నా, నేను మాత్రం నిన్ను చూస్తూ కలవరపడుతున్నా.